Banaganapalle అభివృద్ధి సాధకుడు బీసీ జనార్దన్ రెడ్డి విజయం ఖాయమైందా అంటే అవునని అంటున్నారు తమ్ముళ్లు. బనగానపల్లె ఓటర్లు ప్రతిసారి భిన్నమైన తీర్పు ఇస్తున్నారు. ఓసారి గెలిపించిన వ్యక్తికి రెండోసారి అవకాశం ఇవ్వడం లేదు. ఈసారి కూడా ఆ సెంటిమెంట్ రిపీట్ అయ్యేలా కనిపిస్తోంది. ఇక్కడి నుంచి రెండుసార్లు కాటసాని రామిరెడ్డి విజయం సాధించగా బీసీ జనార్దన్ రెడ్డి ఓ పర్యాయం గెలుపొందారు. 2009లో ఈ నియోజకవర్గం ఏర్పాటు కాగా ఆ ఎన్నికల్లో పీఆర్పీ నుంచి కాటసాని రామిరెడ్డి విజయం సాధించారు. 2014 ఎన్నికల్లో ప్రజలు మళ్లీ మార్పు కోరుకున్నారు. TDP అభ్యర్థి జనార్దన్ రెడ్డికి పట్టం కట్టారు. 2019 ఎన్నికలకు వచ్చేసరికి కాటసానిని గెలిపించగా ఈసారి మళ్లీ ఓటర్ మూడు మారినట్టుగా తెలుస్తోంది. కూటమి అభ్యర్థి జనార్దన్ రెడ్డి వైపు ప్రజలు మొగ్గు చూపారనే టాక్ పొలిటికల్ సర్కిల్స్లో వినిపిస్తోంది. కర్నూలు జిల్లాకు చెందిన TDP నాయకుడు బి చిన్నోల జనార్దన్ రెడ్డి 2014లో తొలిసారి ఎమ్మెల్యేగా గెలిచారు. ఆ ఎన్నికలలో వైసీపీ అభ్యర్థి కాటసాని రామిరెడ్డిపై విజయం సాధించి అసెంబ్లీలో అడుగుపెట్టారు. 2019 ఎన్నికల్లో మళ్లీ అదే నియోజకవర్గం నుంచి పోటీ చేశారు. కానీ కాటసాని రామిరెడ్డి చేతిలో ఓడిపోయారు. 2024 ఎన్నికల్లో ఆ ఇద్దరు ముచ్చటగా మూడోసారి తలపడ్డారు. హోరాహోరీ పోరులో బీసీనే గెలవబోతున్నారన్న విశ్లేషణలు సాగుతున్నాయి. ప్రభుత్వం, ఎమ్మెల్యేపై ఉన్న వ్యతిరేకత, పొత్తు బలం బీసీకి బాగా కలిసొచ్చింది. మరోవైపు ప్రచార సమయంలో బనగానపల్లె ప్రజలు బీసీ జనార్దన్ రెడ్డికి పూర్తిగా సంఘీభావం తెలిపారు. గడప గడపలో హారతులు ఇచ్చి విజయీభవ అంటూ ఆశీర్వదించారు. కాటసానిని రెండుసార్లు గెలిపించినప్పటికీ నియోజకవర్గాన్ని అభివృద్ధి చేయకపోగా విచ్చలవిడిగా దోపిడీకి పాల్పడ్డారనే విమర్శలు మూటగట్టుకున్నారు. జనార్దన్ రెడ్డి గతంలో ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు బనగానపల్లె నియోజకవర్గాన్ని ఎంతో అభివృద్ధి చేశారు. ప్రజలకు ఎల్లవేళలా అందుబాటులో ఉన్నారు. సొంత డబ్బులతో అనేక సేవా కార్యక్రమాలు నిర్వహించారు. అందువల్ల ఆయన కంటే మించిన నేత తమకు దొరకడని ప్రజలు భావించారట. ఈ క్రమంలోనే ఏకపక్షంగా అంతా బీసీ వైపే నిలిచారని తెలిసింది. ఈసారి కాటసానికి ఘోర ఓటమి తప్పదని, జనార్దన్ రెడ్డి భారీ మెజార్టీతో గెలవబోతున్నారని కూటమి నేతలు చెబుతున్నారు. బనగానపల్లె ప్రజలు ఎలాంటి తీర్పు ఇవ్వబోతున్నారో తెలియాలంటే జూన్ 4 వరకు వేచి చూడాల్సిందే.